హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు వీడియో శరీరానికి చలువ చేస్తూ తక్షణమే శక్తినిచ్చే సగ్గుబియ్యంతో 4 రకాల ఖీర్లు 1 by 1 చూసేయండి. సింపుల్గా చేసుకోవచ్చు.
జావా అండి. దీన్ని మరింత టేస్టీగా హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. సో దీని తయారీలో మనం క్యారెట్ వాడతాం, అలాగే బెల్లం వాడతాము. బెల్లం వేసినప్పటికీ పాలు విరిగిపోకుండా ఉండాలంటే ఎలా తయారు చేసుకోవాలి ఏంటో ఆ టిప్స్తో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే దీనికోసం ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని ఒక గిన్నెలో వేసి దీన్ని నిండుగా వాటర్ పోసేసి ఒక అరగంట సేపు పక్కనుంచుకోండి. సగ్గుబియ్యం నానితే చాలా త్వరగా ఉడుకుతాయన్నమాట. నెక్స్ట్ కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కరిగించుకొని డ్రై ఫ్రూట్స్ వేపి పక్కనుంచుకోవాలి. నేను జీడిపప్పు కిస్మిస్ వరకు తీసుకున్నానండి. అలాగే ఈ నేతిలోనే ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి తురుమును వేసి ఫ్రై చేసుకోండి. నెయ్యి వేడిగా ఉంటుంది కాబట్టి చాలా త్వరగానే ఇక్కడ రోస్ట్ అవుతాయి. కొన్ని సెకండ్లు ఇలా వేపుకున్న తర్వాత వెంటనే ఒక కప్పు క్యారెట్ తురుము, అంటే మనం సగ్గుబియ్యం తీసుకున్న కప్పుతో ఒక కప్పు అన్నమాట, క్యారెట్ తురుమును వేసి వేపుకోవాలి. ఇలా నేతిలో వేపుకోవడం వల్ల ఇది పచ్చివాసన అంతా పోతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఎక్కువ టైం అవసరం లేదండి, ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే ఇలా దగ్గరుండి మాడిపోకుండా కంటిన్యూగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసి పక్కనుంచుకోండి. నెక్స్ట్ ఈ కడాయిలో నేనైతే ఒక అరగంట సేపు నానపెట్టాను. ఇలా నానపెట్టిన సగ్గుబియ్యం చూడండి బాగా ఉబ్బి గిన్నె నిండుగా డబుల్గా అయ్యాయి కదా. సో ఆ వాటర్తో సహా మొత్తం ఈ కడాయిలో పోసేసుకోవాలి. అలాగే 3/4 లీటర్ వరకు వాటర్ పోసుకోవాలి. సగ్గుబియ్యం వేసిన తర్వాత అడుగంటుకోకుండా మీడియం ఫ్లేమ్లోనే అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇవి సగం ఉడికాయి అన్నప్పుడు, అంటే ఇలా కొంచెం జెల్లీలాగా అవుతున్నాయి అన్నప్పుడు, ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న క్యారెట్ కొబ్బరి ఉంది కదా, దాన్ని ఈ సగ్గుబియ్యంలో వేసి కలిపి ఉడికించాలి. ఒక 5 నిమిషాలు టైం పడుతుంది. ఇవి రెండు కలిపి ఉడికించినప్పుడు మనకి సగ్గుబియ్యం అనేవి జెల్లీలాగా ఫామ్ అవుతాయి, అంటే బాగా పర్ఫెక్ట్గా ఉడికినట్లు. అలాగే క్యారెట్ తురుము కూడా బాగా ఉడుకుతుంది. సో ఇదంతా మిక్స్ చేసినప్పుడు న్యాచురల్ కలర్ వచ్చేసింది చూడండి, అంటే క్యారెట్ కలర్ అనేది న్యాచురల్ సాఫ్రాన్ కలర్ లాగా ఈ కలర్ అనేది దీనిలోకి వచ్చేసింది. అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి, లేదంటే సగ్గుబియ్యం అడుగంటే ప్రమాదం ఉంటుంది. మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి ఇక్కడ సగ్గుబియ్యం అనేవి చక్కగా ఉడికాయి, ట్రాన్స్పరెంట్గా అయ్యాయి. ఇలా బాగా ఉడికిన తర్వాత మాత్రమే దీనిలో స్వీట్ యాడ్ చేసుకోవాలి. నేనైతే బెల్లం వేస్తున్నాను, మీరు షుగర్ అయినా వేసుకోవచ్చు. బెల్లం వేసుకుంటేనే హెల్దీ కదా. సో ఈ బెల్లం వచ్చేసి ఒక కప్పు సగ్గుబియ్యానికి కప్పున్నర బెల్లం అయితే సరిపోతుంది. నార్మల్ స్వీట్ ఉంటుందండి, ఓవర్గా ఉండదు. మీకు కొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకొక హాఫ్ కప్ లేదా పావు కప్పు యాడ్ చేసుకోవచ్చు.
చూడండి, బెల్లం అంతా కరిగిపోయి దీనిలోకి ఇలా బాగా మిక్స్ అయినప్పుడు కలర్ఫుల్గా ఉంది కదా. అలాగే దీనిలో మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ వేసి 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే బాయిల్ అవనివ్వాలి. ఇలా ఉడికించుకున్నప్పుడు బెల్లం అంతా బాగా కరిగిపోయి ఒక పాకంలాగా వచ్చేసి మనకి ఇది ఈ జావా తాగినప్పుడు శరీరంలో వేడి తగ్గుతుందండి. అలాగే జలుబు చేయడం ఇలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. కాబట్టి బెల్లం అలా వేసి కరిగిన వెంటనే మనం తీసుకోకూడదనమాట. ఒక 2-3 నిమిషాలు ఉడకనివ్వాలి. చూడండి, ఈ విధంగా బాగా ఉడికింది. ఇప్పుడు ఇది బాగా కడాయికి నిండుగా వచ్చేసింది కాబట్టి ఒక కప్పు ఇలా తీసాను, ఎందుకంటే దీనిలో పాలు పోయాలి కాబట్టి. అలాగే ఇక స్టవ్ ఆపేసి ఒక 2 నిమిషాలు చల్లారనివ్వండి, ఎందుకంటే వేడి మీదే పాలు పోస్తే పాలు విరిగే అవకాశం ఉంటుంది. కొంచెం చల్లారిన తర్వాత కాచిన పాలు ఒక హాఫ్ లీటర్ వరకు పోసా నేను. ఈ కండిషన్లో కలుపుకుంటే పాలు అనేది విరిగిపోకుండా కీర్ అనేది చక్కగా తయారవుతుంది. చూడండి, ఎంతో టేస్టీగా హెల్దీగా ఇలా క్యారెట్ సగ్గుబియ్యం పరమాన్నం అనేది రెడీ చేసుకోవచ్చు. ఇది చల్లారిన తర్వాత కూడా గట్టిపడదండి, ఇలాగే ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. శరీరానికి చలువ చేస్తుంది, అలాగే తక్షణం శక్తి కూడా వస్తుంది. సో ఎప్పుడైనా మీకు స్వీట్ తినాలనుకున్నా, అలాగే హెల్త్ కొంచెం బాగాలేదు, సిక్ అయినట్లుగా ఉన్నా ఇలా ట్రై చేయండి. హెల్దీగా ఉంటుంది, అలాగే టేస్టీగా ఎంజాయ్ చేస్తారు. ఇంట్లో అందరికీ కూడా నచ్చుతుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా అనిపించింది ఏంటో నాకు కామెంట్ చేయండి. ఒక మంచి స్వీట్ చేసి చూపిస్తాను. దీని తయారీలో మనం బియ్యము, సగ్గు బియ్యం, సేమియా ఇలాంటివి ఏమీ వాడమన్నమాట. ఈ ఖీర్ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి రుచి చూస్తే వదిలిపెట్టరండి. ఇదేంటి అనుకుంటున్నారా? పన్నీర్తో ఖీరు చాలా టేస్ట్ ఉంటుంది. సింపుల్గా తయారు చేసుకోవచ్చు. దీనికోసం పన్నీర్ వచ్చేసి ఫ్రెష్గా ఉన్నది తీసుకోండి. ఇది నేను బయట తీసుకున్నది, ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను వీడియో అప్లోడ్ చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ట్రై చేయండి. ఈ పన్నీరు 200 గ్రామ్స్ అయితే నేను హాఫ్ తీసుకున్నానంటే 100 గ్రామ్స్ పన్నీర్ని ఇలా బాగా సన్నగా తురుముకోండి. ఇలా తురుముకోవడం వల్ల మనకి పన్నీర్ అనేది పలుకులు పలుకులుగా ఉండి బాగా తెలుస్తుంది అనమాట. ఫ్రెష్ పన్నీర్ అయితే సాఫ్ట్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుందండి. సో చూడండి, ఈ విధంగా తురుముకొని పన్నీర్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ 1 లీటర్ వరకు పాలు తీసుకోవాలి. నేనైతే 800 ml వరకే తీసుకున్నాను. పాలు చిక్కటి పాలు అయితే టేస్ట్ బాగుంటుంది. అలాగే పాలని మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలి. పాల మీద మీగడని ఇలా పాలల్లో కలుపుకుంటూ మరిగించుకోండి, అప్పుడు పాలు అనేవి చిక్కబడతాయి అన్నమాట. సో జనరల్గా ఈ పాలు సగం అయ్యేంత వరకు మరిగించాలి. అలా చేయాలంటే అరగంట టైం పడుతుందండి. సో మనకి ఈజీగా రెడీ అవ్వాలంటే ఇలా ఒక హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ని ఈ పాలల్లో వేసి కలుపుకోండి ఉండలేకుండా. ఈ ప్రాసెస్ ఈజీగా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా మనం పాలని బాగా మరగపెట్టి తయారు చేసుకున్న టేస్ట్ వస్తుందన్నమాట. దీనిలో ఒక పావు కప్పు వరకు పంచదార వేసుకోండి. మిల్క్ పౌడర్లో స్వీట్ ఉంటుంది కాబట్టి పంచదార తక్కువే పడుతుందండి. ఈ కొలత ప్రకారం అయితే కరెక్ట్గా సరిపోతుంది. మరి స్వీట్ ఎక్కువగా వేసుకుంటే వెగుటుగా ఉంటుందన్నమాట.
పంచదార కూడా వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఈ పాలను మరిగించుకోవాలి. అప్పుడు పంచదార బాగా కరిగిపోయి మొత్తం కలిసిపోతుంది. చూడండి, ఒక 10 మినిట్స్కి ఇలా కొంచెం పాల క్వాంటిటీ తగ్గింది కదా. ఇప్పుడు దీనిలో తురిమిన పన్నీర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇక పన్నీర్ వేసిన తర్వాత లో ఫ్లేమ్ పెట్టుకొని ఒక 5 నిమిషాలు బాయిల్ చేసుకోండి చాలు. మనకి ఖీర్ అనేది రెడీ అయిపోతుంది. సెగ ఎక్కువగా ఉంటే అడుగు మాడిపోతుంది. ఎక్కువ టైం కూడా కుక్ అవని అవసరం లేదనమాట. 5 మినిట్స్ సరిపోతుంది. లో హీట్ పెట్టుకోండి. అలాగే ఈ కడాయికి అంచులుగా మలాయి ఉంది కదా, దీన్ని కూడా తీసి పాలలో కలుపుకోండి, ఎక్కడా వేస్ట్ కాకుండా ఉంటుంది. ఈ ఖీర్ చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి రుచి చూస్తే వదిలిపెట్టరనమాట, అంత టేస్టీగా ఉంటుంది. జనరల్గా మీకు ఈ టెక్స్చర్ చూస్తుంటే ఒకటి గుర్తొస్తుంది కదా, అదేంటంటే జున్ను పాలు. పాలు విరిగిపోయినప్పుడు మనం జున్ను పాలు తయారు చేసుకుంటాము. సో అదైతే కొంచెం జున్ను ఉంటుంది, ఆ తర్వాత పాలు అనేవి వాటర్ లాగా అవుతాయి. కానీ ఇక్కడ జున్నులాగా పన్నీర్ ఉంది, అలాగే మలాయి లాగా మిల్క్ ఉన్నాయి. సో అమేజింగ్ ఉంటుంది కదా టేస్ట్. దీనిలో మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్, అలాగే కలర్ఫుల్గా ఉండడం కోసం కొంచెం కుంకుమ పువ్వు వేసి ఇలా మిక్స్ చేసేసుకొని ఇంకా దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి చల్లగా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం వేడిగా అయినా సర్వ్ చేసుకోవచ్చు. దీనిపైన డ్రై ఫ్రూట్స్ వచ్చేసి నేను బాదం వేస్తున్నాను, జీడిపప్పు పిస్తా కూడా వేసుకోవచ్చండి. అంతే ఫ్రెండ్స్, అమేజింగ్ టేస్ట్తో ఈజీగా ఈ ఖీర్ అనేది రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి.
ఒక మంచి స్వీట్ చేసి చూపిస్తాను. ఇది మఖానా ఖీర్ అండి. దీన్ని చాలా ఈజీగా చేసుకోవచ్చు, హెల్తీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మఖానా అంటే తామర గింజల్ని పాప్ చేస్తే వచ్చేవి. వీటిల్లో న్యూట్రిషన్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. సో చాలా హెల్తీ, మన రెగ్యులర్ డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే చాలా మంచిదండి. వీటితో నేను ఈరోజు స్వీట్ తయారు చేశాను. రకరకాల స్నాక్స్, కర్రీస్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ స్వీట్ ఎలా చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికోసం అరకప్పు సగ్గుబియ్యం తీసుకొని ఒక గిన్నెలో వేసి దీనిలో కొన్ని వాటర్ పోసి గంట సేపు నానపెట్టండి. సగ్గుబియ్యం నానడం వల్ల ఇవి త్వరగా ఉడుకుతాయన్నమాట. ఇంకొకటి, మనం అచ్చం పాలతో ఈ ఖీర్ తయారు చేసుకుంటాం కాబట్టి ఇక్కడ ఇంకొక బెనిఫిట్ కూడా ఉంటుంది. నేను ఇక్కడ ఈ ఖీర్కి వచ్చేసి 3/4 లీటర్ పాలు తీసుకున్నాను. ఇలా పాలు పొంగొచ్చిన తర్వాత ఒక గంట సేపు నానపెట్టిన సగ్గుబియ్యం ఆ వాటర్తో సహా దీనిలో వేసేసుకోవాలి. ఇలా సగ్గుబియ్యం ముందే నానడం వల్ల చాలా త్వరగా ఉడుకుతాయి. పాలు కూడా ఎక్కువ సేపు మరిగే అంత ఉండదన్నమాట. సో పాలు మనకి ఎక్కువ పట్టవు, ఈ క్వాంటిటీలో సరిపోతాయి. పక్క స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో ఆ సగ్గుబియ్యం ఉడికించుకోవాలి. ఇంకొక స్టవ్ మీద ఒక కప్పు మఖానాస్ తీసుకొని డ్రైగానే ఇలా ఒక 2-3 నిమిషాలు టైం పడుతుంది, రోస్ట్ చేసుకోండి. మఖానాస్ ఫస్ట్ ప్యాక్లో ఉన్నప్పుడు మెత్తగా ఉంటాయి, అంటే సాగినట్లుగా మెత్తగా ఉంటాయి. ఇలా రోస్ట్ చేసుకోవడం వల్ల అవి క్రిస్పీగా తయారవుతాయండి. చూడండి, మనకి సగ్గుబియ్యం కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయాయి.
ట్రాన్స్పరెంట్గా ఉంటే మనకి ఉడికినట్లు అనమాట. మఖానాస్ పక్కన పెట్టుకొని ఇప్పుడు మరొక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక హాఫ్ కప్ వరకు సేమియా తీసుకొని వీటిని మంచిగా రోస్ట్ చేసుకోండి. సేమియా ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి రోస్ట్ అయిన తర్వాత సగ్గుబియ్యం ఉడికిన పాలల్లోకి దీన్ని వేసేసుకోవాలి. అంటే ఈ సేమియా చాలా త్వరగా ఉడుకుతాయి కదా, మనందరికీ తెలుసు. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత సేమియా వేసుకోండి. ఇలా కలుపుకుంటూ మరొక 2 నిమిషాలు ఉంచితే సరిపోతుంది, సేమియా సాఫ్ట్గా అవుతాయి. ఇక్కడ మనకి సేమియా అలాగే సగ్గుబియ్యం రెండు ఉడికిన తర్వాత మాత్రమే దీనిలో స్వీట్ యాడ్ చేసుకోవాలి. ముందే స్వీట్ యాడ్ చేస్తే మనకి ఇవి ఉడకవన్నమాట. ఇక్కడ ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సేమియా సగ్గుబియ్యం రెండు చక్కగా ఉడికాయి. షుగర్ వచ్చేసి 1 కప్పు, అంటే మీ తీపికి తగినట్లుగా వేసుకోవచ్చు. షుగర్ వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు బాయిల్ చేసుకోండి. షుగర్ అంతా కరిగిపోయి బాగా మిక్స్ అవుతుందన్నమాట. మనకి మఖానాస్ ముందు రోస్ట్ చేసుకున్నవి క్రిస్పీగా ఉన్నాయి కాబట్టి షుగర్ కూడా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మఖానాస్ వేసి మరొక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో బాయిల్ చేసుకోండి. సో మఖానాస్ సాఫ్ట్గా అవుతాయి, మనకి ఖీర్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, అంతే అండి, ఖీర్ రెడీ అయిపోయింది. సగ్గుబియ్యం నానపెట్టుకుంటే టోటల్గా ఒక 10 మినిట్స్లో ఈ ఖీర్ అనేది రెడీ అవుతుంది. మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ అలాగే నేతిలో వేపుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసి కలిపి ఇక సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ ఖీర్ ఇలా ఉంటే చాలా చాలా బాగుంటుంది. అంటే మరీ పాలు పాలుగా లేకుండా అలానే మరీ గట్టిగా లేకుండా ఇలా సెమీ థిక్గా ఉంటేనే ఖీర్ బాగుంటుంది కదా. ఇక వేడి వేడిగా చక్కగా సర్వ్ చేసుకోవడమే. ఈ మఖానాస్లో న్యూట్రిషన్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇలా కొంచెం రెగ్యులర్ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. వీటితో స్నాక్స్ చేసుకోవచ్చు, కర్రీస్ కూడా చేసుకోవచ్చు. నేను కొన్ని వీడియోస్ అప్లోడ్ చేశాను. మీరు ఈ ఖీర్ని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి.
రుచిని పెంచే ఖీర్ చేసి చూపిస్తాను. ఇది కర్బూజా ఖీర్ అండి. ఈజీగా చేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టపడతారనమాట. అంత టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. సమ్మర్లో ఇలా డిఫరెంట్గా టేస్టీగా ట్రై చేసి చూడండి. దీనికోసం కర్బూజా హెల్త్కి చాలా చాలా మంచిదండి. దీనిలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి డీహైడ్రేషన్ నుంచి మనం ఈజీగా బయటపడవచ్చు. అలాగే ఎక్కువ విటమిన్స్, ప్రోటీన్స్ ఉంటాయి. సో ఈ కర్బూజా బాగా పండితే స్వీట్గా కూడా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట. దీని లోపల గింజలన్నిటినీ ఇలా పూర్తిగా తీసేసుకోండి. ఆ తర్వాత ఈ లోపల ఫ్రూట్ ఉంది కదా, దీన్ని మనం కట్ చేసి ముక్కలుగా కాకుండా ఇలా కప్పుల్లాగా ఉంచుకునేటట్లుగా ఈ విధంగా కాయ పండింది కాబట్టి ఇలా ఫ్రూట్ మాత్రం ఇలా స్పూన్తో చక్కగా తీసేసుకోవచ్చు అనమాట. ఇలా తయారు చేసుకొని ఈ కప్స్లో మనం ఈ కీర్ని పోసి సర్వ్ చేసుకోవచ్చు. అలా కూడా పిల్లలైతే కొంచెం డిఫరెంట్ వేలో చేసి పెడితే వాళ్ళు ఇష్టపడతారు కాబట్టి ఈ విధంగా కర్బూజాలోని గుజ్జంతా తీసేసి గ్రైండింగ్ జార్లో వేసుకొని ప్యూరీలాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. 2 టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యంలో కొన్ని వాటర్ పోసి ఒక అరగంట నాననివ్వండి. అలాగే ఒక స్పూన్ సబ్జాలో కొన్ని వాటర్ పోసి పక్కన పెట్టండి. సబ్జా 5 నిమిషాలకే నానుతాయి. చూడండి, సగ్గుబియ్యం కొంచెం నానితే ఇవి త్వరగా ఉడుకుతాయి అన్నమాట. ఒకవేళ టైం లేకపోతే డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టి కూడా ఉడకబెట్టచ్చు. దీనిలో ఒక పావు లీటర్ వాటర్ పోసి ఉడకబెట్టుకోవాలి. సగ్గుబియ్యాన్ని బట్టి వాటర్ పోసుకోండి, అప్పుడు ఖీర్ అనేది చిక్కగా ఉంటుంది. చూడండి, ఇలా సగ్గుబియ్యం చక్కగా జెల్లీలాగా ఫామ్ అయ్యాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసి దాన్ని పక్కన పెట్టండి. వేరొక సాస్ ప్యాన్లో ఒక పావు లీటర్ పాలు పోయండి. పాలు మరిగిన తర్వాత ఒక పావు కప్పు మిల్క్ పౌడర్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే స్వీట్కి సరిపడినట్లుగా షుగర్ కూడా వేసుకోవాలి. మిల్క్ పౌడర్లో స్వీట్ ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోండి. ఈ పాలని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మరిగించినట్లయితే పాలు కొంచెం క్వాంటిటీ తగ్గి చిక్కగా అవుతాయి. ఇలా తయారు చేసుకుంటే కీర్ చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ విధంగా పాలు కూడా మరిగాయి కదా. ఇప్పుడు ఇక స్టవ్ ఆపేసి దీన్ని కొంచెం చల్లారనిద్దాము. అలాగే ఈ సగ్గుబియ్యం మిశ్రమం కూడా చల్లారిపోయింది కదా. చూడండి, ఇలా ఉండాలన్నమాట మనకి. ఇప్పుడు దీనిలో మరగపెట్టుకున్న పాలును పోసేసుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్, అలాగే ప్యూరీలాగా చేసుకున్న కర్బూజా ఉంది కదా, దీన్ని కూడా పోసి కలపండి. అలాగే దీనిలో సబ్జా అండి, చూడండి ఇవి జెల్లీలాగా ఫామ్ అయ్యాయి కదా, ఇవి ఒక 2-3 స్పూన్లు వేసుకోండి. ఇక ఫైనల్గా పైన డ్రై ఫ్రూట్స్ వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని దీన్ని అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టి సర్వ్ చేసుకుంటే చల్ల చల్లగా చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, టేస్టీగా కూల్ కూల్గా కర్బూజా ఖీర్ రెడీ అయిపోయింది. దీన్ని ఇలా గ్లాస్లో పోసుకొని చక్కగా తాగేయచ్చు. పిల్లలకైతే ఇలా కర్బూజా కప్పులు ఉన్నాయి కదా, దీనిలో పోసి ఇచ్చినట్లయితే కొంచెం అట్రాక్టివ్గా ఫీల్ అయ్యి వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఈ మండుటెండల తాపాన్ని నుంచి బయటపడండి. ఎలా అనిపించింది ఫ్రెండ్స్? నచ్చిందా? లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి. Thank you for watching.